AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన IT మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి, మన మాజీ మంత్రివర్యులు మా గురుగారైన యనమల రామకృష్ణ గారికి, ప్రభుత్వ యనమల దివ్య మేడం గారికి, మన మాజీ ఎమ్మెల్యే గారు అశోక్ బాబు గారికి, కూటమి నాయకులకు, నియోజకవర్గం కార్యకర్తలకు, ప్రజలకు, కోటనందూరు మండలం నాయకులకు, ప్రజలకు, గ్రామాల్లో ఉన్న అభిమానులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరియు గ్రామాల్లో పండగ వాతావరణం ఈ రోజు నుంచి పండగ వాతావరణం బాగా జరుపుకుంటున్నారు కాబట్టి పాడి పంటలతో, పిల్లలతో, బంధువులతో ఆటల పాటలు జరుపుకుంటారని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరీ మరీ వ్యవసాయం రైతులు బాగా చేసుకుంటూ పాడి పంటలు వర్ధిల్తాలని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం.